హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియోలో వచ్చేసేసి నేను మీకు సింపుల్ వ్లాగ్ చూపించబోతున్నానండి. ఇక్కడ వచ్చేసేసి మార్నింగే ఇంకా ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాను అనమాట. ఇల్లు అది ఊడ్చి ఇంటి ముందు ముగ్గు వేసుకున్నానండి. ముందు రోజు అయితే హైదరాబాద్లో వర్షం ఎలా ఎలా పడిందో చూసారు కదా, చూపించాను. చాలా వర్షం కొంతసేపు పడింది కానీ చాలా దంచి కొట్టిందండి. ఇంతకుముందు అయితే గాలి దుమారం వచ్చింది, నిన్నైతే గాలి దుమారం ఏం లేదు కానీ వర్షం మాత్రం చాలా బాగా పడింది. ఇక్కడైతే ఇంక నేను ముగ్గది వేసుకున్నాక టీ పెట్టుకొని తాగానండి. టీ పెట్టుకొని తాగి స్నానానికి వెళ్ళి ఇంకా స్నానం అది అయిపోయినాక పూజ అది చేసుకున్నాను అనమాట. సింపుల్గా చూపిస్తున్నానండి, మొత్తం ఏం తీయలేదు పూర్తిగా, అక్కడక్కడ తీశాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. పూజ అయిపోయినాకైతే మార్నింగ్ అయితే టిఫిన్ దోశ అనమాట. దోశ వేసుకున్నాము. ఇక్కడ చట్నీ చేసామండి, చట్నీ అని దోశ వేసుకున్నాము. దోశ వేసుకుని చాలా రోజులైందండి, అందుకని ఇంకా దోశ వేసుకుందామని వేసుకున్నాము బ్రేక్ఫాస్ట్. ఆ తర్వాత వచ్చేసేసి ఆకుకూర పప్పును కాకరకాయ ఫ్రై చేసుకున్నాము. అయితే ఎలక్షన్స్ నుంచి సరిగ్గా కూరగాయలు దొరకట్లేదండి. షాపులో ఎలక్షన్స్ ముందు నుంచే ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే సరిగ్గా లేదంట, అందుకని కూరగాయలు ఎక్కువ తీసుకురావట్లేదని చెప్పారు వాళ్ళు. కూరగాయలు అయితే సరిగ్గా దొరకలేదు మాకు. అయితే ఇంకా ఉన్న వాటితోనే చేసేసుకున్నాం అనమాట. మార్నింగ్ అయితే టిఫిన్ దోశ చేసుకున్నామండి. ఇంకా ఇక్కడ వచ్చేసేసి పప్పు కోసం తాలింపు అది వేసుకున్నాను, ఉల్లిగడ్డ టమాటా అది వేసుకున్నాను, పప్పు అయితే ఉడికించుకున్నానండి. తర్వాత ఆకుకూర అది వేసుకొని దానిలో పప్పు వేసుకున్నాను. ఇక పక్కన అయితే రైస్ ఉడుకుతుంది.
ఆకుకూర కొంచెం బాగా ఉడికినాక దానిలో పప్పు వేసుకున్నానండి. అంటే ఆకుకూర బాగా మగ్గనివ్వాలి, మగ్గకపోతే ఆకుకూర వాసన అనేది వస్తుందండి. అందుకని ఆకుకూర బాగా మగ్గనివ్వాలి. ఇంకా తర్వాత పప్పు వేసుకొని కొంచెం సేపు ఉడికించుకొని దించేసుకున్నానండి. తర్వాత ఇక్కడ వచ్చేసేసి కాకరకాయ ఉంటే కాకరకాయ చిన్న ముక్కలు కోసుకొని దాన్ని ఫ్రై లాగా చేసుకున్నాము. పప్పు కాకరకాయ కాంబినేషన్ బాగానే ఉంటుందండి. పప్పులో కాకరకాయ కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు అయితే తినరు కానీ ఇంకా మేమైతే కంపల్సరీ తింటాము. ఇంకా పిల్లలకు కూడా ఇంకా వేసుకోమంటే ఇంకా ఎక్కువ కాకరకాయ ఇష్టపడరండి పిల్లలు. ఇంకా అలానే ఫ్రై లాగా చేసి ఇంకా పప్పులో అయితే కొంచెం కలుపుకొని తింటారని చెప్పి ఫ్రై లాగా చేసాము. ఎక్కువ చేదు ఉండదు కాబట్టి తినేస్తారు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలానే పక్కనే ఉన్న బెల్ని కూడా ప్రెస్ చేయండి. నా కొత్తగా వచ్చే వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఇంకా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వటం వల్ల నా వీడియో ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది. ఈరోజు వ్లాగ్ ఇంతేనండి ఫ్రెండ్స్. Thanks for watching.